ఐక్య వేదికనా?
ఐక్య వేదిక.
ఓకే, కండువా చకచక మెరుస్తుంది. ఆ కండువా ఉంటేనే గుర్తింప?
అవునన్నా, మరి వాస్తవం చెప్పాలంటే ముందుగా మీకు ఈ యజమాన్యానికి, ఐటీవీ యజమానికి నమస్కారాలు. ఈ కండువా ఏంటంటే కండువా లేకుండా మమ్మల్ని గుర్తిస్తలేరు. అక్కడ పోతే అందరేమో పేర్ల మీద గుర్తుపడుతున్నారు, కులం మీద గుర్తుపడుతున్నారు. మమ్మల్ని మాత్రము ఇది వేసుకుంటేనే అరే ఈయన ఎస్సీ 57 కులాల రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్తున్నారు కాబట్టి వేసుకోవాల్సి వస్తుంది. మేము
అంటే కనీసం మీకు కండువా లేకపోతే గుర్తింపు కూడా లేదు.
గుర్తింపు కూడా లేదు మాకు. ఇది వేసుకుంటే గుర్తింపు ఉంది కాబట్టి వేసుకుంటున్నాం మేము
ఓకే ఓకే, దాన్ని తీసి గుర్తింపు కోసం పోరాడలేరా?
తప్పనిసరిగా. ఇప్పుడు మీరు అంటున్నారు కాబట్టి ఇప్పుడే మేము కూడా తీస్తాను, ఇప్పుడు మీతోనే స్టార్ట్ చేస్తాను నేను.
ఓకే ఓకే
మా గుర్తింపు కావాలి, మా కులం మేము గుర్తింపు చేసుకోవాలి, మా ఆలోచన
ఓకే అన్న, రైట్, మొదలు పెడదాం. ఏది అడిగినా కూడా సూటిగా సమాధానం చెప్తారని ఆశిస్తూ ఇంటర్వ్యూ మొదలు పెడుతున్నా.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
తర్వాత తమ్మి కొంచెం నెగిటివ్ అవుతాటుంది, వద్దు కట్ చేయి అనడాలు ఏవి ఉండవు ఇక్కడ.
ఏమి చెప్పను కూడా చెప్పను, కుల్లా గుత్త, కుల్లం కుల్లా.
ఓకే, కుల్లా గుత్తా. ఓకే అన్న, రైట్, కుల్లం కుల్లా. ఈ వర్గీకరణ పేరుతోటి మాలా మాదిగలను విడదీసే కార్యక్రమం ముందటేసుకున్నారు, అవునా?
అవును అవును, విడదీస్తలేదు, విడదీస్తురు.
విడదీస్తున్నారా? అవునా అన్నారు, విడదీస్తారు. మీకు కూడా అదే కావాలా?
అది కావాలంటే వరి కన్నా ఎందుకు అడుగుతున్నాము? ఉపకులాలు అన్యాయమైనారు. 57 కులాలు మాల మాదిగ 2 కులాలే లబ్ధి పొందినవి. ఆ రెండు వాళ్ళు అన్ని రకాలుగా విద్యలో ఉద్యోగాల్లో వాళ్ళే పాలు పంచుకుంటారు, వాళ్ళే తీసుకుంటారు. కాబట్టి 57 కులాలను పట్టించుకుంటలేరు.
అంటే పట్టించుకోవట్లేరంటే 57 కులాలను ముందటబడి చదువుకోగా పని చేసుకోగా ఎవరు ఆపుతున్నారు?
అంటే చదువుకోకంటే మాకు అంతవరకు అది లేదు కదా. మేము వాస్తవానికి చదువుకు దూరంగా ఉన్నోళ్ళం. ఇప్పుడు సర్టిఫికేట్ కావాలంటే ఈ రోజు కూడా చదువుకుందామని మాకు సర్టిఫికేట్ కావాలంటే ఆర్డీఓ సర్టిఫికేట్ ఇస్తున్నాడు. చదువుకున్న కులాలకు మాల మాదిగలకేమో ఎంఆర్ఓ ఇస్తున్నాడు. మరి ఇప్పుడు 6 నెలలు తిరిగి తిరిగి మా వాళ్ళు వెనకబడిపోతున్నారు. మరి చదువు ఎటుకొస్తుంది?
మీకు ఆర్డీఓ ఎందుకు ఇస్తుంటే సర్టిఫికేట్? ఎంఆర్ఓనే ఇవ్వాలి కదా, అందరికి ఇచ్చినట్టు.
ఎంఆర్ఓ అన్ని కులాలకు మాల మాది అన్ని కులాలకు ఎంఆర్ఓ ఇస్తాడు. మా కులాన్ని మాత్రము ఆర్డీఓ ఇస్తుడు. ఆర్డీఓ ఎందుకు ఇస్తున్నారంటే గవర్నమెంట్ జీవో ఉందంటారు. గవర్నమెంట్ జీవో చదువుకున్న వాళ్ళకు, ఇంజనీర్లకు, డాక్టర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకేమో జీవో లేదు. కానీ మాకు రావడానికి జీవో ఆర్డీఓ వాళ్ళ నుంచి జీవో ఇస్తుంటే మేము ఏడ చదువుకుంటాము? మా జాతిలో చాలామంది సంచారం చేస్తూ ఉంటారు. ఆ జాతులు చదువుకోవాలంటే మేము చాలా వెనుకబడ్డాము. మాకు సర్టిఫికెట్ రాలేదు కాబట్టే మేము ఇప్పుడు మాకు వరికన్నా కావాలని అడుగుతున్నాము. వాళ్ళు మాకన్నా ఎక్కువ ముందు చదువుకున్నారు. మా మాలలు ఉద్యోగాలు ఉన్నారు, విద్యలో ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు. మేము వాళ్ళు అన్ని రకాల అభివృద్ధి చెందిరు కాబట్టే మేము చెందలేము. మా వర్గీకరణ మాకైతే మా వాటా మాకు వస్తే మేము అభివృద్ధి చెందుతాము, చదువుకుంటాము, ఉద్యోగాల్లో పోటీ పడతాము అడుగుతున్నాం మీ ద్వారా.
ఇప్పుడు నా పాయింట్ ఒకటే అన్న, మీకు గవర్నమెంట్ చదువుకునే అవకాశం కల్పించింది అంటే ఉచిత వైద్యం ఉన్నది ప్రభుత్వ ఆసుపత్రులు, ఉచిత విద్య ఉన్నది ప్రభుత్వ బళ్ళల్లో, చదువుకోవచ్చు కదా. అంటే పర్టికులర్గా ఇప్పుడు 57 ఉపకులాల్లో మీది బుడగ జంగాల కులం, బుడగ జంగాల నుంచి వెళ్ళి వచ్చిన ఈ యొక్క రాజలింగాన్ని చదువుకోకుండా ఎవరైనా అడ్డుపడ్డారా?
అవును, ఫాస్ట్ మంచిగా అడిగారు మీరు. అడ్డుపడ్డారు అంటే అడ్డుపడ్డటే కదా, మా సర్టిఫికేట్ రావడం కదా. మొన్నటిదాకా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు మాకు ఆర్డీఓ నుంచి ఎంఆర్ సర్టిఫికేట్ మార్చిండు 5 కులాలకు. అంతకుముందు ఆర్డీఓ ఇచ్చాడు కదా. ఆర్డీఓ ఇవ్వాలంటే ఒక 50 కిలోమీటర్ 100 కిలోమీటర్ దూరం పోయి తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయి చదువు బంద్ చేసి మళ్ళీ ఎప్పటిలాగా వచ్చి కూర్చున్నాము. ఇప్పుడు కూడా మా వాళ్ళు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. సర్టిఫికేట్ ఏమంటున్నాం మేము, మీరు చదువుకున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, ముఖ్యంగా విద్యావంతులేరు కదా. అంతకన్నా ముందు విద్యావంతులు అయినాక మీకు మీరు అభివృద్ధి చెందారు కదా. మేము కూడా చదువుకుంటాము అంటున్నాము. మాకు వరి కన్నా మాకు సర్టిఫికేట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు 5 కులాలకు ఇచ్చి కొన్ని కులాలకు ఇంకా 20-30 కులాలకు ఆర్డో ఇస్తున్నారు. ఎట్లా చదువుకుంటాము మేము? వాళ్ళతో ఎట్లా పోటీ పడతాము? వాళ్ళ పిల్లలతో ఎట్లా పోటీ పడతాము? వాళ్ళు
ఏమంటున్నా మీలో అంబేద్కర్ లాగా కష్టపడి పోరాడే తత్వం చచ్చిపోయి ఆయన సృష్టించిన, ఆయన క్రియేట్ చేసిన ఈ యొక్క రిజర్వేషన్ కు మీరు అలవాటు పడిపోయారు అని అంట.
కాదని నేనంట. ఎందుకంటే వాస్తవానికి ఆయన మహానుభావుడు, అన్ని ఆయన చూసిండు, ఏ కులం బాగుపడుతుంది ఏ కులం వెనుకబడ్డది అని చెప్పేసి అన్ని ఎస్సీలో దళితుల్లో అయ్యో ఈ కులం వెనుకబడ్డది, ఈ కులం ఆయనకు ఒక్కటి ఎస్సీ కాదు, బీసీలు రెడ్డిలు అన్ని కులాలకు రాజ్యాంగం రాసిండు. ఏ వరికన్నా బీసీలో కూడా ఉన్నది, కొన్ని కులాలు వెనుకబడ్డాయి కాబట్టి వరికన్నా వాళ్ళకు చేసిండు. వీళ్ళ కూడా ఈ ఎస్సీలో కూడా ఎట్లా పరిస్థితి వచ్చిందంటే మాలలు అభివృద్ధి చెందిర్రు. ఆయన ఏమన్నాడు, జనాభా ప్రతిపాదికన మీ ఫలాలు మీరు తీసుకోండి అన్నాడు. ఇప్పుడు జరుగుతలేదు కదా అది. మహానుభావుడు ఆయన చెప్పిండు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ అనేవాళ్ళు వాళ్ళ వారసులు అనేవాళ్ళు ఈరోజు ఆయన అడుగు జాడలో నడుస్తున్న వాళ్ళు, ఆయన బాటలు నడుస్తున్న వాళ్ళు, వాళ్ళు ఆలోచించాలని చెప్తాను మీ ద్వారా. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, మీ జనాభా ఎంతో ఆ జనాభా పక్కన తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు అంటారు.
అంటే మీరు అంబేద్కర్ ఏది చేసినా రైటే అంటారు, అంబేద్కర్ చెప్పినని వాస్తవాలు అంటారు.
రైటే చేసిండు ఆయన, వాస్తవం అంటున్నాను నేను.
ఇదే అంబేద్కర్ ఏం చెప్పిండన్న రాజ్యాంగంలో, ఆయన రాజ్యాంగం రచించిన తర్వాత ఒక 10-15 ఏళ్ళ తర్వాత ఈ రిజర్వేషన్లు ఎత్తేయండి అని చెప్పిండు.
అవును
అంబేద్కర్ స్వయంగా ఆయన నోటి నుండి చెప్పిన మాట.
అవును
మరి ఆయన 10-15 ఏళ్ళ తర్వాత అసలు రిజర్వేషన్ ఉండొద్దు అన్నాడు.
అవును.
మీరు ఇన్నేళ్ల తర్వాత మాకు ఇంకెక్కువ రిజర్వేషన్ కావాలని కొట్లాడడం ఎంతవరకు న్యాయమన్నా?
ఎప్పుడు డెవలప్ అయిన కుల తర్వాత డెవలప్ అయిన కులాలు ఉన్నాయి ఉంటేనే చేయమని చెప్పిండు. ఏ డెవలప్ అయినవి? డెవలప్ కాలేవు కదా దళితుల్లో, చాలా వెనుకబడ్డాయి కదా. అప్పుడు డెవలప్ అయ్యి ఆయన అక్షర విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ రాజకీయాల్లో కానీ ముందు మీరు బయట బాగా డెవలప్ అయితే తీసేయమని చెప్పిండు. ప్రభుత్వం తెలుసు కదా, ఇప్పుడు అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, సెంట్రల్లో బీజేపీ చేస్తుంది. ఈ దళితులు ఇంకా అభివృద్ధి చెందలేదు కాబట్టి ఇప్పటికి కూడా వాళ్ళు పెట్టిర్రు.
మీరు డెవలప్ కాలేదా అన్న?
అదొక కేడగిన ఇంకోటి మా
ఖద్దరు బట్టలు వేసినావు, బంగారు కడమేసినావు, చిక్కగున్నావు.
ఇప్పుడు బట్టలు వేసిన ఇప్పుడు ఈ సమాజంలో ఎంతో కొంత తెల్ల బట్టలు వేసుకోకపోతే దగ్గర రానిస్తలేరు, ఎంతో కొంత కొంచెం మంచిగా లేకపోతే దగ్గర కానీ కూడా మాట్లాడే పరిస్థితి కాబట్టి ఇప్పుడు కూడా ఉంది.
ఇప్పుడు కూడా ఉందా అన్న? తెల్ల బట్టలు లేకపోతే దగ్గర రానియకుండా అసలు.
అరే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మా మాదిగ సోదరులు ఉన్నారు, ఒక దగ్గర మీటింగ్ పెట్టి ఒక హోటల్ మీటింగ్ పెట్టినాం. మీటింగ్ పెడితే వాళ్ళతో మేము కలిసి ఉంటాము. మేము కూర్చుంటే మమ్మల్ని మాకే వాళ్ళు దూరం చేస్తున్నారు. వాళ్ళు అట్టరవుతారు మాదిగలే మమ్మల్ని ఒక్కటే వాస్తవమే.
మాదిగలు మిమ్మల్ని, మీరు మాదిగలు అంతా ఒకటే కానా?
కానీ ఒక మీటింగ్లలో మీరు దళితులమే ముందు దూరం పోయి కూర్చో, ముంగడ కూర్చోకు అంటే మాదిగలంతా మమ్మల్ని ముఖం చెప్తున్నా కదా, ముఖం ముంగట కూర్చొని కూర్చొని మాట్లాడితే వీళ్ళు ఎందుకు పిలిచిర్రు, మీరు 57 కులాలు పిలిచి ఒక నాయకుడు అంటాడు.
మీరు అందరు దళితులే కానా? నిజంగా అట్లా అన్నారా ముఖం మీద?
అవగాహన ఉందా లేదా? అదే మందకృష్ణ దగ్గర మేము ముంగట చెప్తున్నా, మందకృష్ణ ఇట్లా కూర్చుంటే మా పక్కకు ఆయన పక్క సీట్ వేసి కూర్చోబెడతాడు ఆయన. అంటే వీళ్ళకు వాళ్ళకి తేడా ఏముందంటే ఎంత దూరం ఉందో ఆలోచించండి మీరు.
అంటే మాదిగలు ఉన్నా మేము ఉపకులం అంటున్నాం, పిలుస్తారు, మీటింగ్ పిలుస్తారు. వాళ్ళు 10 మంది రోడ్ల ఎందుకు చెప్తున్నాను ఎగ్జాంపుల్, 10 మంది ఒక లైన్లో కూర్చుంటే 10 మంది ఉపకులం ఎక్కడ పెట్టుకోవాలి, మీరు మీ మధ్య కూర్చోబెట్టుకోవాలి. అట్లా కాకుండా ఎక్కడ కొనవాడేస్తున్నారు. ఏ న్యాయం ఉంది మాదిగల దాంట్లో? ఏ న్యాయం ఉంది?
మరి మీలో మీకు అంత వివక్షత ఉన్నప్పుడు, అంటే ఈ దళితులన్న వాళ్ళలోనే ఐక్యత లేనప్పుడు ఇక దేశాన్ని ఏం వెళ్తారన్నా?
ఏలడం అంటే ఇప్పుడు ఉన్నవాడు దోసుకుంటుడు. ఇప్పుడు మోటు శాస్త్రం ఏముందంటే సామెత, ఎవరికైతే చేతిలో ఏది లక్కిడి కట్ట ఉంటుందో ఆ బర్రె అక్కడ ఉంటుందంట, ఆ విధంగా పోతుందంట. కట్టే వాళ్ళ దగ్గర ఉంది, బర్రె వాళ్ళ దగ్గర, వాళ్ళు ఎక్కడ పోతే అడ్డు పోతుంది. మాదికి కట్టే లేదు, ఏది లేదు మా దగ్గర. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వరి కన్నా కావాలని కొట్లాడుతారు, వాస్తవం అనుకుంటారు, వాస్తవమే. మరి మాదిగలు వాస్తవం ఈరోజు చెప్తున్నా, మాదిగలు మేము చాలా వాస్తవం ఒప్పుకుంటాము. కానీ అక్కడ కూడా కొంతమందిని, నేను అందరినీ మాదిగలు అంటలేను, కొంతమంది మాత్రము కొంతమంది దూరం పెడుతున్నారు. దూరం పెట్టారంటే వాళ్ళు పిలుస్తారు, మమ్మల్ని అక్కడ అవమానం చేస్తున్నారు. అక్కడ
మరి ఇంత అన్యాయం దళితుల్లో మీకు మీకే ఉన్నప్పుడు మరి పైన వాళ్ళు అంటే ఇంకా వేరే వర్గాల వారు మీ పైన ఈ యొక్క అణిచివేతను కావచ్చు, లేకపోతే అంటరానితనాన్ని కానీ చూపడం
అంటే మాలలు ఉన్నారు, మాలలు మా ఫస్ట్ నుంచి మా దగ్గర రారు, మేము వాళ్ళ దగ్గర పోము. అంటే ఫస్ట్ నుంచి వాళ్ళు దూరం ఉంటాం మేము. ఫస్ట్ నుంచి ఉన్నది మందకృష్ణ నెంబర్ తిరుగుతున్నాం, మందకృష్ణ నెంబర్ మాట్లాడుతున్నాం, ఏ మీటింగ్ మీద ఆయన పోతున్నాం. కానీ ఈ మాలలు మాకు అప్పటి నుంచి దూరం ఉన్నారు కాబట్టి మాల పిలుస్తూనే అవమానపరుస్తున్నారు, పిలుస్తూనే అవమానపరుస్తున్నారు.
ఓన్లీ మాదిగలేనా, మాలలు కూడా అట్లా చేస్తారా?
మాల మా దగ్గర కూడా రారు వాళ్ళు, మేము వాళ్ళ దగ్గర పోము, వాళ్ళ నుంచే మేము కూడా పోము. ఎందుకంటే వాళ్ళ దగ్గర కలిసి ఉందామని లేదు వాళ్ళ దగ్గర.
మాలల దగ్గర ఉండదా?
ఎందుకు వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చింది మేమే తినాలి, మేమే బతకాలి, మా పిల్లలు బతకాలి, మా పిల్లలు పిల్లలు బతకాలి, వరికన్నా చేస్తున్నారు.
ఇప్పుడు మీరు దళితులే, మాలలు దళితులే. సరే, ఉపకులాలు అనేది కులాలు అనేది పక్కన పెడితే మీరు దళితులే, మాలలు దళితులే. మీరు మీద ఒకరి మీద ఒకరు ఇంత దుమ్మెత్తుకొని పోసుకుంటే ఎట్లా అన్న?
అయితే ఉపకులం కావు మరి వాస్తవం చెప్పాలంటే ఏ కులానికి ఆ కులం సపరేట్ ఉంది. అక్కడ మంచం బొత్తు లేదు, అక్కడ కంచం బొత్తు లేదు. కానీ ఒక ఆనాడు ఉపకులాల మాది కింద ఒక 19 కులాలు, తర్వాత మాలల కొన్ని కులాలు పెట్టారు కాబట్టి ఉపకులాలు అంటే గవర్నమెంట్ వీలు వీలు తెచ్చుకొని చెప్తున్నారు ఏ కులానికి ఏ కులం సంబంధం లేదు, ఏ కులం వాళ్ళకే ఉంది. కానీ ఈ యొక్క మాలలు ఉన్నారు కదా, ఈ యొక్క మాదిగలు ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏం చేసినా వాళ్ళ మాలలు ఇప్పుడు ఎగ్జామ్ చెప్తున్నా, మాలలు వరికన్నా కావాలని కోరుతున్నాం మేము. ఇప్పుడు 59 కులాలలో 58 కులాలు వరికన్నా కావాలని కోరుతూ ఉంటే ఒక్క కులం మాత్రమే 59 ఒక కులము మాకు వరికన్నా వద్దని చెప్పి నిన్న అసెంబ్లీలో ముట్టడి చేసింది. ఎక్కడ న్యాయం అని మాలా సోదరులు అడుగుతుంది మీ ద్వారా.
అంటే ఇప్పుడు తప్పే ఉందన్న, అంటే అందరు కలిసిమెలిసి ఉన్నాం, మంచిగానే ఉన్నాం. సరే, కంచం పొత్తు లేకపోవడం, మంచం పొత్తు లేకపోవడం ఏమో ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మాల, మాదిగలు, బుడగ జంగాలు, బైండ్లోళ్ళు, ఇంకా ఎవరి పేరు చెప్పినా మోచి ఏ పేరు చెప్పినా కూడా ఏం యాదికి వస్తుందన్న, అరే వీళ్ళందరూ కూడా దళిత బిడ్డలరా, అణచివేయబడ్డ వాళ్ళు, వెనుకబడ్డ వాళ్ళు అన్నది గుర్తొస్తుంది. మళ్ళీ ఇందులో ఈడు ఈ పంగ, ఆడ ఆ పంగ, ఆడాది ఈడిది అని ఇదెంతవరకు న్యాయమన్నా?
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎస్సీలు దళితులు అంటే మాల మాదిగ రెండు కులాలే గుర్తుకొస్తాయి.
మిగతా 57 కులాలు గుర్తించేవారు లేరు. ఇప్పుడు మీకు తెలియదు వాస్తవం చెప్పాలంటే. మేము ఆఫీసులు పోతే కొన్ని ఆఫీసులు పోతుంటే ఈ కులం ఉందా అని అడుగుతారు. అరే బుడగజంగం సార్ మీ కులం, మా కులం అంటే బుడగజంగం ఉందా అంటారు. అరే ఇంకో కులం చెప్తే ఆ కులం ఉందా అంటారు. అంటే ఈ రాష్ట్రంలో మా కులాలను బయటికి రాకుండా కూడా ఈ దళితులే చేస్తున్నారు, దళిత నాయకులే చేస్తున్నారు.
మీ కులాలను బయటికి రాకుండా దళిత నాయకులే.
అంతే కదా మరి.
ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అవుతుంది అన్న.
అవును అవును, ఎందుకంటున్నాం అంటే అన్ని మా ఎస్సీలు అంటే ఎవరు, దళితులు ఎవరు అంటారు?
దళిత్ అన్న ఇప్పుడు మాల మాదిగలు అనేటోళ్ళే అణచివేతకు గురైన వాళ్ళు, వాళ్ళ బాధను చూసిన వాళ్ళు, వాళ్ళు దట్టు ఇంకా వాళ్ళ కింద ఉన్న వాళ్ళని ఇంకా ఇట్లనే ఉంచాలని అనుకుంటారా అన్న?
దళితులు అనగానే ఆల్రెడీ అనుకుంటారు కదా, అనుకుంటారు కాబట్టి మాకు ఎవరికైనా ఎత్తలే కదా, అనుకుంటారు కాబట్టి మేము బాగా బతకాలి, బాగా తినాలి, మా పిల్లలు చదువుకోవాలి, మా పిల్లలు ఉద్యోగాలు రావాలంటే మేము అంచబడుతున్నారు, మమ్మల్ని అంచవేస్తున్నారు కదా, తొక్కుతున్నారు కదా. అందుకే కదా ఇప్పుడు వాళ్ళు కరెక్ట్ ఉంటే ఇప్పుడు మాలలు అంటున్నారు, మాలలు అన్ని రకాల అభివృద్ధి చెందినారు. అభివృద్ధి చెందినాక అరే మాకన్నా చిన్నోళ్ళు తక్కువ ఉన్నారు, జనాభా తక్కువ ఉన్నప్పుడు ఇంకేముందా, వీళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళు దళితులే కదా, వాళ్ళు దళితులమే, మేము దళితులమే. ఇది ఎట్లుందంటే దళితుల్లో కూడా రెడ్డిలాగా ఉన్నది ఇది. దళిత రెడ్డిలు, దళితుల్లో రెడ్డిలు, దళిత దొర, దళిత దొర, దళిత రెడ్డి,
దళితుల్లో రెడ్డిలు. ఎవరా దళితుల్లో రెడ్డిలు ఎవరన్నా ఒకరి పేరు చెప్పరా?
రెడ్డి ఉన్న చాలా మంది ఉన్నారు. అరే దళిత రెడ్డి అంటే మా వివేకానంద లేడా? దళిత దొర కూడా ఆయన దొర.
దళిత దొర, దళిత రెడ్డి, వివేక్ వెంకటస్వామి.
మరి ఏంటావు మరి ఆయన పిల్లలు ఏం చదువుకుంటారు, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఎక్కడ దాకా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మేము ఎక్కడ ఉన్నాము? వాస్తవాన్ని పెద్ద ఆయన చాలా మంచోడు, చదువుకున్నాడు, జ్ఞానుడు, మంచోడు. ఎప్పుడన్నా ఉపకులాలు ఎప్పుడు పట్టించుకున్నాడా వివేకానంద గారు? ఎప్పుడు పిలిపించుకొని మాట్లాడి వాస్తవం అని అన్నాడు కదా. ఎప్పుడన్నాడు? మన పెద్ద మీటింగ్ పెట్టిండు. ఎందుకు పెట్టినాం అడుగుతున్నాం మేము. మీటింగ్ పెట్టినాం కదా, నువ్వు కొంచెం బాగా అన్ని రకాలు ఉన్నోళ్ళు కదా, అరే మీకన్నా కింద కులాలు ఉన్నాయి కదా, 57 కులాలు, మరి ఎందుకు అన్యాయమైన ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతున్నాను నేను. అడగకుండా మీటింగ్ పెట్టేసి వరికన్నా వద్దని పడుతుంది, వాళ్ళనేమో రెచ్చగొడబడుతుంది. ఇంకా ఇప్పుడు నిన్ననేమో వీళ్ళు మాలలు మేము అసలు ముట్టడి చేస్తామన్న వాటి వరికన చేయడం బాధ ఎందుకని అడుగుతున్న వాళ్ళు. నేను వరికన కావద్దా అంటే మీరే బతకాలి, మీరే తినాలి, మీరే ఉద్యోగాలు పొందాలి, మీరే చదువుకోవాలి, మీరే ఎమ్మెల్యే కావాలి, మీరే ఎంపీలు కావాలి, మిగతా 57 కులాలు అట్లా అనగబడతారా మీరు?
అంటే సమన్యాయమే జరుగుతా ఉన్నది. ఎవరికి వాళ్ళు చదువుకొని ముందుకు పోతే సరిపోయేదానికి మళ్ళీ వర్గీకరణ అని చెప్పేసి ఏబిసిడిగా దీన్ని విడదీయడం ఎందుకు అనేది వాళ్ళ వాదన.
చదువుకోవడం అంటే చదువుకొని మేము ఉన్నాం కదా, చదువుకుందామంటే సర్టిఫికేట్ లేవు. మీరు ఎప్పుడైనా వచ్చి మీరు ఎందుకు సర్టిఫికేట్ సీఎంతో చెప్పారా? మీరు ఎప్పుడైనా వచ్చి మీరు పెద్దనగా పాత్ర వహించి అవును మీరు చాలా వెనకబడ్డ కులాలు, ఒక బుడగ జంగం చాలా కులాలు ఉన్నాయి, ఇలాంటి 57 కులాలు ఉన్నాయి కదా, మీరు వెనకబడ్డారు, మనం తీసుకొచ్చి సీఎం తీసుకొచ్చి మాట్లాడిపించారా మీరు ఎప్పుడైనా? లేకుంటే సమానం ఇప్పుడు అంటారు ఏబిసి వరకు ఏబిసిడి వరకైనా వద్దంటున్నారు మీరు. ఓకే, వద్దన్నప్పుడు మీ వాటా మీరు తీసుకో, మీరు ఎంత వెనకబడ్డారు అడిగిరా మీరు ఎప్పుడైనా? ఎప్పుడు దగ్గరకు రాలేదు, ఎప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు వరికైనా వద్దంటారు. అంటే ఏడవుతుంది వాళ్ళు ఎట్లా వాళ్ళు న్యాయం అవుతుంది? వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పమను. అన్ని ఇంకోటి మాలలో కూడా అందరిని అంటలేను, రాజకీయంగా రంగు పూసుకున్న వాళ్ళు మాత్రమే ఈ వరికన కావాలని వరికన వద్దా ఆపుతురు.
రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మనం న్యాయంగా పోరాడుతున్నాము, ఇది అన్యాయమే, ఈ యొక్క వర్గీకరణ అని చెప్పేసి మొన్నటికి మొన్న రెంజర్ల రాజేష్ కూడా బాగానే ఫైర్ అయ్యిండు.
రెంజర్ల రాజేష్ చాలా మంచోడు, గొప్ప జ్ఞాని, వాస్తవం ఒప్పుకుంటా.
ఎక్కిరిస్తున్నావా అన్న?
అదే లేదు, జ్ఞానే. కానీ ఈ మధ్యలో ఆయన కూడా వర్గీకరణ గురించి మాట్లాడుతూ విచిత్రం అనిపిస్తుంది నాకు. ఆయన మాట్లాడదు నాకైతే చాలా సేమ్ అనిపించింది. ఎందుకంటే ఆయన మేధస్సు మంచి అన్ని కులాల పైన కానీ మాటల్లో కానీ అన్ని రకాలుగా చెప్తాడు, అవగాహన బాగుంది. కానీ ఆయన కూడా ఈ రోజు వచ్చి అమ్మ ఇది వర్గీకరణ అవసరం లేదు, మేమే వెనుకబడ్డామంటే నువ్వు ఎల్ల వెనుకబడ్డావు అడుగుతున్నా రెంజర్ల రాజేష్ని. ఏ చదువులు వెనుకబడ్డారా మీరు? ఉద్యోగాలు వెనుకబడ్డారా? మీ దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ లేరా? ఇది ఎంపీపీ లేరా? ఎంపీ ఎమ్మెల్యే లేరా? ఎంపీ మినిస్టర్ లేరా? మళ్ళీ ఇంత ఉన్నాక ఎన్ని పడ్డారు? ఉపకులాలు ఉన్నారు ఎవరన్నా? ఉపకులు ఉన్నారు కదా. నువ్వు ఎట్లా అంటావని రెంజర్ల రాజేష్ని అడుగుతున్నా నేను. ఒక పెద్ద మనసు చేసుకుని అన్ని అవగాహన ఉన్నాను, వేరే వాళ్ళు అంటారు తెలిసో తెలియకో అవగాహన లేని వాళ్ళు అడుగుతారు అంటున్నా. కానీ నువ్వు అన్ని తెలిసిన కూడా ఎట్లా అడుగుతావు నువ్వు? ఎట్లా అడుగుతావు నువ్వు ఇది వర్గీకరణ వద్దని? కరెక్ట్ కాదు కదా. నువ్వు ఏమో నాకు అర్థమవుతుంది. మరి ఇంత మంచిగా నువ్వు కూడా కొంచెము నీకు ఏమైందో మాకు అర్థమవుతుంది. రెంజర్ల రాజేష్ గారు చాలా అది చేస్తున్నారు మీరు.
కొత్తగా ఇప్పుడు పాట కూడా రాసి మరి పోరాటం చేస్తా ఉన్నట్టు ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ ఆపుతామని.
వరి ఒక్కటే మాట, ఎవరు ఇచ్చినా ఆగేది కాదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీలతోటి చేయమని చెప్పి రాష్ట్రానికి అప్పచెప్పింది. అప్పచెప్పిన తర్వాత ఇక వీళ్ళు ఏంది ఇప్పుడు వీళ్ళ ఆశ ఏంటంటే ఇంకా కాలేదు, ఇంకా కాదు, సుప్రీం కోర్టులు వేస్తాము, ఇంకా కోర్టులు వేస్తాము అంటే ఆల్రెడీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.